నియమనిష్టాగరిష్ఠుడై తపస్సు చేస్తున్నాడు. ఆ దివ్యమైనటువంటి తపస్సుని రోజు అమ్మవారు చూస్తోంది, రోజు వెళ్ళి పూజ చేస్తోంది, రోజు పుష్పాలతో పరమేశ్వరుని అర్చించి వచ్చేది. కానీ ఏనాడు పరమేశ్వరుడు కళ్ళు తెరవలేదు. ఏనాడు పరమేశ్వరుడు కళ్ళు తెరవలేదు. కనీసం చూడను కూడా చూడలేదు. ఏనాడు చూడలేదు. ఎందుకని చూడటం లేదు పరమేశ్వరుడు? ఆమె అందం చాలా గొప్పది. ఆమె కనుబొమ్మలు ఇంద్రధనుస్సులా ఉంటాయి. ఆమె పలుకుతుంటే చిలుకలే నేర్చుకుంటున్నాయి. ఆమె నడకను చూచి హంసలు ఇలా నడవాలా అని నేర్చుకున్నాయి. చూడండి, మనము హంస నడకలు దానా అంటాం, కానీ ఆ హంసలే ఆమె నడకను చూసి నేర్చుకున్నాయి. ఆమె ఎంత అందగత్తో! లోకల్లో ఉన్నటువంటి దేవతా స్త్రీలందరూ ఆమె కాలి గోటికి సరిపోరు. ఆమె కాలి గోళ్ళు ఎర్రగా ఉంటాయి. ఆమె అరచేతులు లేత ఎరుపులా ఉంటాయి. ఆమె దివ్యమైనటువంటి రూపం కలిగినటువంటి మహాశక్తి సంపన్నురాలైనటువంటి ఆమె రోజు ఈశ్వరుని అర్చిస్తూ ఉంటే ఈశ్వరుడు ఏనాడు కళ్ళు తెరిచి చూడలేదు. బాధ కలిగింది. రోజు పూజలు చేస్తూ ఉండేది. పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యమైనటువంటి కళ్యాణం జరగాలి. దేవతలందరూ ఆశించారు. దేనికి జరగాలో తెలుసునా? దీనికి ఒక కథ ఉన్నది. వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని దేవతలకు కూడా ఉంది. ఈయన మాత్రం కళ్ళు తెరవటం లేదు. దేనికని పెళ్లి చేయాలి అంటే, దేనికని పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరగాలి అంటే దీనికి ఒక కథ ఉన్నది. ఇది వినండి. తారకాసురుడు అని పేరు కలిగిన ఒక రాక్షసుడున్నాడు. <laughs> ఘోరమైన తపస్సు చేశాడు. ఇప్పుడు చెవులు రిక్కించి వినండి. పరమేశ్వరుడు ప్రత్యక్షమైనాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమైనాడు. మధ్యలో పాటలు పాడదాం అనుకున్నాను, కానీ పాట పాడితే ఆ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుందని కథగానే చెప్తున్నాను, ముందు అర్థం అవ్వాలని ప్రజలకి. పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే, శంకరా, నాకు మృత్యువు లేకుండా అనుగ్రహించు, మృత్యువు కూడా భృత్యువై నా ముందు నృత్యము చేయవలే <laughs> అన్నాడు. మరణించడం తప్పదురా, ఇంకోటి కోరుకోమన్నాడు. ఇక్కడ చెవులు రిక్కించి వినండి. అలాగైతే శంకరా, నాకు గనక మరణం అనేటువంటిది వస్తే నీకు పుట్టిన అబ్బాయే నన్ను చంపాలి. తథాస్తు అన్నాడు. ఇంటికొచ్చి అద్దం ముందు చూసుకున్నాడు. <laughs> శివుణ్ణి మోసం చేశా, <laughs> నా మాట శివుడికి అర్థం కాలా. <laughs> ఏం అర్థం కాలా? శివునికి అర్థం కాలేదని వీడు అనుకుంటున్నాడు. ఏం అర్థం కాలేదుట? నీకు పుట్టిన అబ్బాయే నన్ను చంపాలన్నానుగా.
అది అర్థమైందో అర్థం కాలేదో తదాస్తన్నాడు. ఎవరికైనా లోకంలో మగవాళ్ళు పిల్లల్ని కంటారా? కనరో. అందుకని ఆడవాళ్ళని చేసుకునేది. వాళ్లే కనేటి ఇంకెందుకు అక్కర్లా? ఎక్కడైనా ఆడవాళ్ళకి పిల్లలు పుడతారు కానీ మగవాళ్లకు పిల్లలు పుడతారా? అసలు శివుడికి పిల్లలు పుడతారా? పుట్టనే పుట్టరు. ఇక నాకు మరణమే లేదు. <laughs> విర్రవీగాడు తారకాసురుడు. చూడండి ఎంత తెలివిగలవాడు. దీనికి ఒక వ్యవహారం ఉంది. పార్వతీ పెళ్ళి అవ్వాలి. దేవతలు అనుకుంటున్నారు పార్వతీ పరమేశ్వరులకు జన్మించిన వాడు మాత్రమే, ఈశ్వర పుత్రుడు మాత్రమే తారకాసురుని సంహరించేది. మరి ఈయన పెళ్ళి అయ్యేది ఎప్పుడు? పెళ్లి చేసుకోనంటున్నాడు, యోగిలా కూర్చున్నాడు, ఓం కళ్ళు తెరవడు. తన ఇంటి దగ్గరే, వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు ఆయన, ఎక్కడో లేడు. హిమాలయ పర్వతములలోనే పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటున్నాడు. రోజు పార్వతీదేవి చక్కగా బయలుదేరుతోంది. కల్లు కల్లు నపాద గజ్జల్లందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే చెలికెత్తలు అడిగారు. కల్లు గల్లు నపాద గజ్జల్లందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే జడలోన గంగన్ను తరించుకొన్నట్టి జగమేలు సాంబ శివుని సన్నిధికే. దివ్యమైనటువంటి అమ్మ పూలమాలలు పట్టుకుని అలా వయ్యారంగా వెళుతూ ఉంటే చెలికెత్తలందరూ చుట్టూ చేరారు. చెలువారు మోమున అలలేతనగమూల కలహంస గమనాన కలికి ఎక్కడికే. ఎలా వారికైనా ఖాళీ లేకపోతే నీకు వాయించేవాడు ఆయన. తక్కడ దందుడు దుడు అంటూ దిన్ తక్క డిన్న దాం అని. ఇక మనం ఈ జనమా పరుగు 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 పరుగును ఇంకా వచ్చేవాడు. చెలువారు మోమున అలలేతనగమూల కలహంస గమనాన కలికి ఎక్కడికే మానస సరసిని మణిపద్మదళమూల వెలుగొందు అలదేవదేవు సన్నిధికే. వయ్యారంగా బయలుదేరిందమ్మ. దేవతలందరూ ఆలోచించారు, ఈ పరమేశ్వరుడు కళ్ళు తెరిచేది లేదు, ఈయన ఒక బ్రహ్మచారి. ఎవరైనా బ్రహ్మచారి, పెళ్లి కాలేదు, ఈయనకు వివాహం ఎలా అవ్వాలి, ఈ లోకాలు ఎలా రక్షింపబడాలి, పార్వతీ సమేతుడైనటువంటి పరమేశ్వరుని యొక్క కళ్యాణాన్ని మేము కళ్ళారా చూసి మా జన్మలు పావనమవ్వాలి, రాక్షసుల యొక్క పీడ తొలగిపోవాలి, ఎలా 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 అంటూ ఉండగానే ఎలా అంటే అంటూ లేచాడు ఒక అందమైనటువంటి అబ్బాయి. ఆ అబ్బాయి పేరే మన్మథుడు.
ప్రపంచంలో మన్మధుడంత అందగాడు ఎవరు లేరు. ఏ అందగాన్నైనా ఆయనతో పోల్చాల్సిందే. బాగా మన్మధుడిలాగున్నావురా అని. ఆయన భార్య పేరు రతీదేవి. మన్మధుడు లేచి నుంచున్నాడు. మన్మధ, దేవతలందరికీ ఆలోచన కలిగింది, నువ్వు అంతవాడివి ఇంతవాడివి, నీకు 5 బాణాలుంటాయి, పూల బాణాలు, అవి కనపడవు, షప్ అని కొడతాడంతే. అందమైనటువంటి 18-20 ఏళ్ల అమ్మాయి, 22 ఏళ్ల అబ్బాయి ఇలా చూశారనుకోండి, అప్పటిదా బాగానే చూసుకుంటారు. బాణం పడామని తగిలింది అనుకోండి, ఏదో బాధలు, చెప్పలేని బాధలు, సంజ్ఞలు ఇవన్నీ మొదలవుతాయి. మన్మధుని గొప్పతనం అది. ఒక రహస్యం చెప్తాను, ఎవరికి చెప్పవాకండి మీరు కూడా. అందమైన ఒక రహస్యం చెప్తా మీ అందరికీ. ఏమిటయ్యా అంటే, ఏ బాణమైనా రాములు వారు వేని, అర్జునుడు వేని, ఎవరైనా సరే వేని, బాణం వేస్తే ఒక వస్తువు రెండుగా చీలిపోవాల్సిందే తెలుసా? చెట్టుకేసి కొట్టాడు అనుకోండి, చెట్టు రెండు ముక్కలైపోతుంది అంతే. ఏదైనా సరే కొండకేసి కొట్టి కొండ రెండు ముక్కలైపోతుంది. ఎవడి బాణమైనా ఒక వస్తువుని రెండు వస్తువులుగా చేసేస్తుంది, ముక్కలు చేస్తుంది. కానీ మన్మధుడి బాణం రెండు వస్తువుల్ని ఒకటి చేస్తుంది. అర్థమైందిగా? అలాంటి వాడనమాట మన్మధుడు. ఆ మన్మధుడు, ఆహా మన్మథ, నీవు తప్ప ఈ మార్గాన్ని కలిగించేటువంటి వాళ్ళు, ఈ సమస్యని పరిష్కరించే వాళ్ళు లేరు, నీవే లోకమంతా చెట్లు చిగురించి పూలు పూయాలన్నా నువ్వే, ఫలదీకరణలు జరగాలన్నా నువ్వే, ప్రకృతి మొత్తం ఆనందించాలన్నా నువ్వే, ఈ ప్రకృతిలో దివ్యమైనటువంటి శక్తులన్నీ నీ అధీనమై ఉన్నాయి, నీవే నీవే అనేటప్పటికీ పొగిడేటప్పటికీ మన్మధుడికి ఎక్కడలేని గర్వం వచ్చేసింది. వినండి, ఈ పొగడ్తలు మహా ఇబ్బంది కలిగిస్తాయి. అవును, మామూలుగా ఉండొచ్చు కదా, దండం పెట్టొచ్చుగా, అవును నిజమే. మరి.